నమస్కారం. కేరళ రాష్ట్రంలోని కొచ్చిలో ఉన్న అమృత హాస్పిటల్ 18 సంవత్సరాల లోపు వయస్సు ఉన్న పిల్లలకు పుట్టుకతో వచ్చే గుండె జబ్బుల కోసం సెప్టెంబర్ 14, 2025న ఒక ఉచిత పీడియాట్రిక్ కార్డియాక్ సర్జరీ క్యాంపు నిర్వహిస్తోంది. ఈ క్యాంప్ మన ప్రియమైన అమ్మ మాతా అమృతానందమయి దేవి యొక్క 72వ జన్మదినం సంబంధించి మరియు మన హాస్పిటల్ యొక్క పీడియాట్రిక్ కార్డియాక్ సర్జరీ విభాగం 25వ వార్షికోత్సవం పురస్కరించుకొని చేస్తున్న కార్యక్రమాలలో ఒకటి. ఈ క్యాంపులో అర్హులైన పిల్లలకు కొచ్చిలోని అమృత హాస్పిటల్లో ఉచితంగా గుండె ఆపరేషన్ చేయబడుతుంది. ఈ క్యాంపు ద్వారా ప్రయోజనాలను పొందాలనుకునే లబ్ధిదారులు, వారి తల్లిదండ్రులు వివరాలతో సహా ఈ కింద చూపిన నంబరులో వివరాలు నమోదు చేయవలసినదిగా కోరుకుంటున్నాము. దయచేసి గుర్తుంచుకోండి, ఈ క్యాంపు కొచ్చిలోని అమృత హాస్పిటల్లో సెప్టెంబర్ 14, 2025న.